Hello hi, welcome back to Bhumi's Homemade. ఈరోజు ఒక రెసిపీతో వచ్చానండి. అది guttuvankaya curry. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే వంకాయలు, ఆనియన్, ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర తీసుకున్నాను. మసాలా కోసం పల్లీలు, ధనియాలు, నువ్వులు, జీలకర్ర, ఎండు కొబ్బరి అండ్ మసాలా దినుసులు తీసుకున్నాను. అవి లవంగాలు, చెక్క, ఇలాచీ ఉంటుంది కదా, యాలకులు, అది, ఇంకా బిర్యానీ ఆకు, ఇవన్నీ తీసుకున్నాను. ఇవి రోస్ట్ చేసుకోవాలి మసాలా. దానికోసం బాండి పెట్టుకుని స్టవ్ మీద ఫస్ట్ పల్లీలు ఫ్రై చేసుకుందాం. తర్వాత ధనియాలు, ఇవి రెండు కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకుందాం. జీలకర్ర కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఎండు కొబ్బరి, మసాలా దినుసులు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. లాస్ట్లో నువ్వులు వేసుకుని ఫ్రై చేసుకోండి. నువ్వులు కూడా వేసుకుని ఫ్రై చేసుకుని ఇవన్నీ రోస్ట్ అయిన తర్వాత పేస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక జార్లోకి తీసుకొని దాంతోపాటునే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే ఈ మసాలా బాగుంటుంది. పేస్ట్ చేసుకుని అందులోనే కారం, సాల్ట్ కూడా వేసుకుని పేస్ట్ చేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి, సాల్ట్ క్లిప్పింగ్ మిస్ అయింది. మొత్తం సాల్ట్ వేసేసుకున్నా పర్లేదు, నేను కొంచెం వేసుకుని గ్రైండ్ చేసుకున్నా. ఆ తర్వాత వంకాయలు శుభ్రంగా కడుక్కొని నాలుగు వైపులా కట్ చేసుకొని అందులో స్టఫ్ చేసుకోండి. ఇలా అన్ని వంకాయలు స్టఫ్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత బాండి పెట్టుకొని ఆయిల్ వేసి కాగిన తర్వాత ఇందులోనే పసుపు, కారం, సాల్ట్ కూడా వేసుకుని వెంటనే స్టఫ్ చేసిన వంకాయలు వేసేసుకోండి అందులో. ఇలా ముందు ఆయిల్లో సాల్ట్, కారం వేసుకోవడం వల్ల వంకాయలకి బాగా పడుతుంది. స్టఫ్ చేసుకున్న వంకాయలన్నీ వేసేసుకోండి.
అన్నీ వేసుకుని మగ్గించుకోండి. ఇంకా మిగులుతుంది కదా మసాలా, అది కూడా వేసుకుని మగ్గించుకోండి. గరిటతో బాగా కలిపేయద్దు, లైట్గా అటు ఇటు కలిపి మగ్గించుకోండి. మరీ ఎక్కువగా కలిపేస్తే మొత్తం స్టఫింగ్ అంతా బయటకు వచ్చేసి వంకాయలు విడిపోతాయి. ప్లేట్ పెట్టుకుని మగ్గించుకోండి. ఒకసారి మధ్యలో వంకాయల్ని అటు ఇటు తిప్పుకుంటే బాగా ఫ్రై అవుతాయి అన్ని వైపులా. ఇందులో కొంచెం వాటర్ వేసుకోండి. గ్రైండ్ చేసుకున్న దాంట్లోనే కొంచెం వాటర్ వేసుకుని ఆ వాటర్ కూడా ఇందులో వేసుకోండి. సరిపడా వాటర్ వేసుకోండి. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. గ్రేవీ గ్రేవీగా కావాలంటే వేసుకొని మళ్ళీ మగ్గించుకోండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని మళ్ళీ మగ్గించుకోండి. లాస్ట్లో ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే చూసుకొని అడ్జస్ట్ చేసుకొని ఒకసారి కలుపుకొని లాస్ట్లో కొత్తిమీర చల్లుకోండి. ఈ కర్రీకి కొత్తిమీర చాలా బాగుంటుంది. అంతే అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకుని డిష్ అవుట్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.